Hi friends, welcome to my channel Trending Yadvi. ఈరోజు వీడియోలో మనకు అంగన్వాడీలో చిన్నపిల్లలకి bala amrutam పిండి ఇస్తారు కదా, సో దాంతో అయితే నేను లడ్డులు చేశాను. చాలా బాగున్నాయి టేస్ట్ అయితేను. నార్మల్గా అయితే మా ఇంట్లో ఎవ్వరు తినరు అది, సరేనని చెప్పి ఈ విధంగా అయితే లడ్డులు చేశాను. అప్పుడైతే బాగా తింటారు కదా అనేసి చాలా బాగా వచ్చాయి. అంటే మనం సున్నుండలు ఉంటాయి కదా, సో అలాగైతే వచ్చాయన్నమాట. దానికోసం ముందుగా నేను ఒక 2 కప్పులు ఆ పిండి అయితే తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూను గీ వేసుకొని ఆ నెయ్యిలో బాగా ఈ పిండి ఇంకా ఒక కొద్దిగా వచ్చేసి ఎండి కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. ఇదంతా కూడా మనము లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నప్పుడు ఆ అరోమా అనేది బాగా తెలుస్తుంది అనమాట, ఆ స్మెల్ అనేది బాగా వస్తుంది. సో ఈ విధంగా కలర్ చేంజ్ అయినాక ఆ స్మెల్ అనేది బాగా వచ్చిందంటే అప్పుడు అది ఏగిపోయినట్టు. ఇది వచ్చేసి మీరు ఒక అంటే లావుగా ఉండే కడాయిలో తీసుకోండి. ఇంకా నాన్ స్టిక్ దాంట్లో అయితే మంచిగా వస్తుంది అనమాట, మాడకుండా. సో ఇదంతా బాగా ఏగిన తర్వాత కాల్చి చల్లార్చిన పాలు ఇంకా బెల్లం అయితే తీసుకున్నాను. మీకు బెల్లం ప్లేస్లో చక్కెర కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు, లేదు అందులో ఉండే స్వీట్ సరిపోతుందన్నా కూడా సరిపోతుంది. ఇంక ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా దగ్గర పడేంత వరకు మనం బెల్లం డైరెక్ట్గా వేస్తాం కదా, సో అది బాగా కరగతుంది అనమాట. ఇదంతా కూడా మీరు సిమ్లోనే చేసుకోండి. ఇంకా బాగా దగ్గర పడద్ది అన్నప్పుడు ఇందులో ఏలక్కాయల పొడి కూడా వేసుకోవాలి. అది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా బాగా ఉండలకి వచ్చిన తర్వాత ఒక్కసేపు అట్లాగ ఉంచేయండి. బాగా కాలుతుంటుంది కదా, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వెంట వెంటనే ఉండలైతే చుట్టుకోండి. మళ్ళీ చల్లారిపోతే రౌండ్గా అయితే రావు. ఇక్కడైతే నేను చేతికి నెయ్యి పూసుకొని ఈ విధంగా రౌండ్గా అయితే చేసుకున్నాను. చాలా మంచిగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. చాలా బాగుండింది టేస్ట్ అయితే. నేను కూడా bala amrutam పిండి అనేది తినను, కానీ ఈ విధంగా లడ్డూలు చేసేసరికి చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.